చెప్పండి.
మనము దైత్యవనములో తిరుగుతుంటిమి, మా తమ్ముడు నీకు కళ్ళబడ్డరా?
బాగా మంది వచ్చారు.
ఎటువైపు చెప్పినవా నేను ఈ వైపు పోయినా?
ఇటు పోయినా అని చెప్పినా, ఇక్కడ కూర్చున్నా అని చెప్పిన.
సరే వస్తూనే ఉంటారు కదా.
అంతేనా?
దైత్యవనంలో ఫల ఫలవృక్షంలో చూస్తానంటే కదా మా తమ్ముడు వచ్చే వరకలా అందులో భీమసేనుడు చాలా జర ఆకటికి ఓర్చుకోడు.
పొలంలోకై పోయినావు,
ఆ ఫలముల వృక్షములు చూస్తానని పోయిన దైత్యవనములకు.
చూసి వచ్చేదని పోయినావు.
నకుల సహదేవులారా, నేను ఎంతో మీకు విపాతి పట్టుకొచ్చి విత్తిన వాడనైతిని. తమ్ములార వినుడు మీకు తగని ద్రోహమును చేతి, తమ్ములార వినుడు మీకు తగని ద్రోహమును చేతి, తగని ద్రోహమును చేతి, కన్ను మిన్ను ఎరుగ కాను కాటిలోన పడవేతే, కాటిలోన పడవేతే, నాదు వ్యసనము తోడామ ఆరముల పాలు చేసి ఉంటే, నాదు వ్యసనము తోడా అనము పాలు చేసి ఉంటే, తమ్ములార వినుడు మీకు తగని ద్రోహమును చేస్తే. తమ్ములారా, భీమ అర్జున నకుల సహదేవులారా, నేను ఒక జూదమనే ఆట ఆడి మీకు ద్రోహం చేసిన వాడినైతే ద్రౌపదితో సహా నా సర్వము కోల్పోయి మిమ్మల్ని ఆ అడవి పాలు చేసి నా వల్లనే కదా. నాయనలారా, ఎవరే కానీ ఈ జూదమనే ఆటను ఆడుకోవద్దు, సరదాకైనా ఆడుకోవద్దు. ఈ చెడు అలవాటును మా ఒక స్థితిని చూసి మేము అన్నిట్లలో హరితేరిన వారు జ్ఞానం ఉన్నది, చదువు ఉన్నది, సంపద ఉన్నది. అయినా మా పాలివాడు మా పెద్దబాబు ధృతరాష్ట్రుని కొడుకు మా మీద కుట్రవన్నీ మమ్మల్ని ఈ స్థితికి తీసుకొచ్చినాడు. అయినా సోదరులారా, ఇప్పుడు నేను ఒకటి, మనం ఇంతవరకు మన బావను ఆజేసుకోలేదు.
అన్నయ్య,
అయినా మన బావ ఆపది బాంధవుడు శ్రీకృష్ణ పరమాత్ముడు, మనం అతన్ని ఆచేసుకుందాం, సరించుకుందాం. జయ జయ కృష్ణ గోపాల నా మొర వినవే, జయ జయ కృష్ణ గోపాల మొర వినవేరా కృష్ణ గోపాల, మొర వినవేరా కృష్ణ గోపాల, మొర వినవేరా కృష్ణ గోపాల, ఆను దినములు నిన్ను వేడితి మదిలో, లోను దినములు నిన్ను వేడితి మదిలో, లోహాలుగా కొనాపై రారా కృష్ణ, జయ జయ కృష్ణ గోపాల నా మొరవి రామొర వినవేరా కృష్ణ గోపాల, లా తల్లివి నీవే తండ్రివి నీవే, నీవే గురుడవు నీవే దైవము నీవే, నీవే జయ జయ కృష్ణ గోపాల నా మొర వినవేరా, రామొర వినవేరా కృష్ణ గోపాల. తమ్ములారా, అన్నయ్య తమ్ములారా, మనము ఆ బావును సరించుకుంటూ ఈ దైత్యవనములో పండ్లు పొలాలు తినుకుంటూ ఉందాము. పదము.
అన్నా ధర్మనందన,
ఆ
ధర్మనందన
సోదరా భీమా,
అన్నా నీ గిట్టి చింతనే నాలుగ యాజ్ఞ నిమ్ము.
నా నీ కిట్టి చింత నేనా ఒక యాజ్ఞనిమ్ము,
అన్నా నీ గిట్టి చింతయే నాలుగ యాజ్ఞ నిమ్ము.
అన్నా నీ కిట్టి చింత నేనా ఒక యాజ్ఞనిమ్ము,
ఇప్పుడే నేగియుడేను దుర్మార్గుల దృంచి వేతు,
ఇప్పుడే నేను నేను దుర్మార్గుల దుంచెదాను,
దుర్మార్గుల దృంచి వేతు.
దుర్మార్గుల దృంచి నేను,
అన్నా నీ గిట్టి చింతయే నాలుగ యాజ్ఞ నిమ్ము.
అన్నా నీ గిట్టి చింత ఏలా
అన్నయ్య ధర్మనందన, నీవు మది లోపల చింతపడకుము. ఆ యొక్క దుర్మార్గులు కౌరవులు మనను మాయాజూదములో ఓడించి ఇంతవరకు తీసుకువచ్చినారు. నీవు ఒకే ఒక ఆజ్ఞము సెలవు సంగము నాకు వారిని ఒక్క నిమిషంలో హతమార్చి ఆ యొక్క కనిపుర సింహాసనమున నేను కూర్చుండబెట్టదను. నీవు చింతపడకు అన్నయ్య.
భీమసేనాన్ని ఆగ్రహాన్ని సాధించుము. అది ఎంతటి పని మీకు కానీ మనము ఆడిన మాట తప్పిన వాళ్ళమైతాము. ఆ పని చేయరాదు తమ్ముడా.
చల్లగా వర్ధిల్లుము, చల్లగా వర్ధిల్లుము అర్జున.
నీకు ఇదే వందనములు అన్నయ్య. కర్మఫలము తప్పకుండా తప్పదు కదా.
హౌ
పదే పదే నువ్వు నేను తప్పు చేసిన నేను చేసిన కర్మఫలాన్ని మరి మీకు అనుభవింపజేస్తున్నానని బాధపడ్డా నీకు తగదన్నయ్య.
సోదరా, అదే కదా ఇప్పుడు నేను మిమ్మల్ని నా కనులతో చూస్తున్నాను. అడవి పాలై మనము పండ్లు ఫలాలు భక్షిస్తున్నాం.
వినుమన్నా నీ మదిలో చింతను వదులన్నా, నీ మదిలో చింతను వదులన్నా, నీ మదిలో చింతను వదులన్నా,
నీ మదిలో చింతలు వదులన్నా,
వినుమన్నా నీ మదిలో చింతను వలుదన్నా,
నీ మదిలో చింతలు వదులన్నా,
నిన్నుండరిజే శిశుయా కౌరవులు, నిన్నుండరిజే శిశు కౌరవులు, నిన్నుండరిజే శశి కౌరవులు, నిన్నుండరిజే శశి కౌరవులు, మాయాజూదము మరి మరి ఆడిరి, మాయాజూదము మరి మరి ఆడిరి, మాయాజూదము మరి మరి ఆడిరి. వినుమన్నా నీ మదిలో చింతలు వలుదన్నా, నీ మదిలో వదులన్నా, నీ మదిలో చింతలు వదులన్నా, నీ మదిలో చింతలు వదులన్నా. అన్నయ్య, ధర్మ ధర్మము తెలిసిన వాడవు నీవే ఇటులా బాధపడినా నీ తమ్ములము మేమెంత బాధపడదుము.
అర్జున,
కనుక నీవు చింతనుందమకు, అయినది కానేరదు. కనుక మనకు మంచి రోజులు వచ్చునేమో, ముందు ముందు మనకు మంచి రోజులు వచ్చునేమో, ఆ దాని కొరకే మనం ఎదురు చూస్తున్నామనండి.
సరే అర్జున, అలాగే ఆ పరమాత్ముడు మనకి ఏదైనా తొవ్వ చూపించాడా చూద్దాం.
నీ మాటకు కట్టుబడమే కానీ హస్తినపురి రాజలక్ష్మికి దూరమయ్యా. లేదా నువ్వు యాజ్ఞ ఇచ్చినచో హస్తినపురి సింహాసనాన్ని నీకు అధిష్ఠించేలా చేసేది.
సోదరా నకుల, అంత ఆగ్రహం వద్దు, అన్నలతో నీవు చూసుకుంటూ ఉండుము. ఆ మనము ఆడి తప్పిన వాళ్ళము కావద్దు. ఆ రాజలక్ష్మి ఆ పరంధాముడు మనకేదన్నా తొవ్వ చూపించాడా చూద్దాం.
మీకు ఇదే నమస్కారం.
చల్లగా వర్ధిల్లు.
చల్లగా వర్ధిల్లు అడగట్లేరు.
నాని విధుల చింతనుందవలదన్నా,
పెద్దన్నా నీ విటుల చింత ఉండలేదన్నా,
పెద్దన్నా నీ విధుల చింతనుందవలదన్నా.
పెద్దన్నా నీవిటులా చింతనందవలదన్నా.
నీవిటులా భీతి చెంద మేమెట్లు నుందుమన్నా.
నీవిటులా చింతలుంటే మేమెటులా యుందుమన్నా,
నీవిటులా నుందుమన్నా.
మేమెటులా యుందుమన్నా.
పెద్దన్నా నీవిటులా చింత నొందవలదన్నా. చింత నొందవలదన్నా.
చింతనందవలదన్నా.
ఏ అన్నయ్య, మీరెట్లు చింతను చింతించకుడు.
చింతించ పని లేదు సోదరా. మనము మనకు మన బావ పరంధాముడు ఉన్నాడు, ఆపదకాల బాంధవుడు, ఆయనే అన్ని చూసుకుంటాడు. అయినా మనల కరిపురము ఆ రాజలక్ష్మి మనకు ఏదన్నా తొగ చూపించదా? చూద్దాం పదమా, ఈ దైత్యవనంలో తిరుగుదాం. అగో ఎవరో మునేశ్వరుడు వచ్చి.
పదమన్నయ్య.